ఇవాళ బీసీ బీసీసీఐ యొక్క రూల్స్ను ఏ మాత్రం కూడా పాటించలే పాటించడం లేదు. HCA సెలక్షన్ ప్రక్రియను ఏ మాత్రం కూడా పాటించడం లేదు. అవకతవకలకు నిలయమైపోయింది. యువతకు ఏదైతే అవకాశాలు ఇవ్వవలసిందో దాన్ని ఏమాత్రం ఇవ్వడం లేదు. కొన్ని ప్రాంతాలలో కొద్ది మందికి మాత్రమే ప్రాతినిధ్యం వహించే సంస్థగా ఇవాళ HCA నిలదొక్కుకుంటుంది. కానీ మొత్తం తెలంగాణ యువతకు ప్రాతినిధ్యం వహించడం లేదు. కాబట్టే ఇవాళ telangana cricket association మరొకసారి అప్పీల్ చేస్తున్నాం, అటు బీసీసీఐకి కానీ ప్రభుత్వానికి కానీ, తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కు తెలంగాణలో మీరు గుర్తింపునివ్వండి. అంటే బీసీసీఐ వైపు నుంచి రికగ్నేషన్ అనేక రాష్ట్రాల్లో, మహారాష్ట్రలో కానీ గుజరాత్లో కానీ ఒకటి కంటే ఎక్కువ అసోసియేషన్స్కు బీసీసీఐ గుర్తింపు ఇచ్చింది. కాబట్టి కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం తెలంగాణ కాబట్టి hyderabadcricketassociation అనేది కేవలం కొద్ది మంది వరకు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తున్నది. అవినీతిమయం అయిపోయింది, నేరపూరితం అయిపోయింది, నేరస్తులు చేరిపోయిన దానిలో నేరాలకు పాల్పడుతున్నది, అవినీతికి పాల్పడుతున్నది, అవకతవకలకు పాల్పడుతున్నది. అందుకోసమే ఇవాళ తెలంగాణ క్రీడాకారుల యొక్క భవిష్యత్తు కోసం పనిచేస్తున్న యొక్క తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కు గుర్తింపునివ్వాలని మేము మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. త్వరలో బీసీసీఐ ప్రతినిధులను కలుస్తాం. అదేవిధంగా క్రీడా శాఖ మాత్యులకు కూడా మేము ఈ విషయాన్ని వివరిస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారికి కూడా కలుస్తాం. కానీ ముఖ్యమంత్రి గారే సుమోటోగా దీనిపైన చొరవ తీసుకొని ఇప్పుడు జరుగుతున్న యొక్క విషయం పట్ల వెంటనే చొరవ తీసుకోవాలని ముందుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ఒకవైపు తెలంగాణ క్రికెట్ అసోసియేషను జిల్లాలలో మండలాల వరకు పాకుకొని పోయింది, అనేక క్రికెట్ యొక్క టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నది. ఇప్పుడు ఈ నెలలో తెలంగాణ గోల్డ్ కప్ పేరుతోని ఒక ఒక పెద్ద స్పోర్ట్స్ మేళా మరి నిర్వహించబోతున్నది. మరి HCA ఏం చేస్తున్నది? కేవలం బీసీసీఐ నుంచి వచ్చే యొక్క డబ్బులను వాటిని ఏ విధంగా పంచుకోవాలనే ఒక ఆలోచన తప్పితే ఎక్కడైనా క్రీడాకారులను ప్రోత్సహించడానికి కానీ, వాళ్ళలో మెరుగులు దిద్దడానికి కానీ, వాళ్ళలో టాలెంట్ని డెవలప్ చేయడానికి కానీ, వాళ్ళని నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకుపోయే యొక్క ప్రయత్నం కానీ ఏమైనా చేస్తున్నదని మేము అడుగుతున్నాం.